పెంటపాడు మండలం కోరుమిల్లి గ్రామానికి చెందిన మల్లెపూడి శరత్ పుట్టినరోజు సందర్భంగా డంపింగ్ యార్డ్లో పేదలకు అన్నదానం జరిపారు. ముప్పడి శ్రీను, బన్నీ తదితరులు పాల్గొన్నారు.
పెంటపాడు మండలం కోరుమిల్లి గ్రామానికి చెందిన మల్లిపూడి శరత్ జన్మదినం సందర్భంగా తణుకు డంపింగ్ యార్డు ప్రాంతంలో ఉన్న నిరుపేదలకు మంగళవారం అన్నదానం చేశారు. ఈ కార్యక్రమంలో కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
నీకు దేవుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, బలమైన కృపానిధి నిన్ను చల్లగా చూడాలని
నీకు దేవుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, బలమైన కృపానిధి నిన్ను చల్లగా చూడాలని
ఆశిస్తూ ప్రార్థిస్తూ దీవిస్తూ స్తుతిస్తున్నాము.
ఆశిస్తూ ప్రార్థిస్తూ దీవిస్తూ స్తుతిస్తున్నాము.
We wish you happy birthday. God bless you forever. We wish you happy birthday. God bless you forever. నీకు దేవుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, బలమైన కృపానిధి నిన్ను చల్లగా చూడాలని.